తిరుపతి జిల్లా CHANDRAGIRI నియోజకవర్గం పనబాకం పంచాయతీ అరిగిలవారిపల్లిలో వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు విచ్చేసిన CHANDRAGIRI ఎమ్మెల్యే పులివర్తి నాని, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్లకు ఘన స్వాగతం పలికారు. తమ గ్రామానికి విచ్చేసిన అతిథులకు శాలువాలతో, గజమాలతో ఘనంగా సత్కరించి పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఆలయ పూజారి, పార్టీ నాయకులు, గ్రామస్తులు శ్రీకృష్ణ భగవానునికి సాంప్రదాయ దుస్తులతో పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు జరిపించారు CHANDRAGIRI ఎమ్మెల్యే పులివర్తి నాని. హిందువులు ఎంతో ఆరోగ్యంగా పూజించే గోవును శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, పూలమాలతో అలంకరించి గోమాతకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం ఒక్కొక్కరుగా అతిథులను సన్మానించారు. CHANDRAGIRI ఎమ్మెల్యే పులివర్తి నాని, మాజీ తోడా చైర్మన్ నరసింహ యాదవ్ ఒకరినొకరు తీపి తినిపించుకుని కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. CHANDRAGIRI ఎమ్మెల్యే గ్రామస్తులను, నాయకులను ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు.
ఎమ్మెల్యే గారిని సన్మానించగా తెలియజేస్తున్నారు రాజేంద్ర శాలువాలు. మన గుడి వద్దకు విచ్చేయించున్నారు. వారికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎల్లవేళలా అండగా ఉండి వారిని, వారి కుటుంబ సభ్యుల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ అన్నగారు ఇది మా
మన ఊరి తరపున సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. పులివర్తి నాని గారి.
ఇక్కడ గారిని సన్మానించవలసిందిగా ఈరోజు ఉభయదాతలైన ఎక్స్ రిటైర్డ్ ఏఎస్ఐ గారు వెంకటేశులు, అదేవిధంగా కసా దొరసాం గారు రిటైర్డ్ ఏఎస్ఐ గారు, తారాపతి రెడ్డి గారు మధ్యలోకి వస్తే బాగుంటుంది.
గతంలో ఏ విధంగా ఎలక్షన్ ముందు కానీ, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా 2024 తర్వాత కూడా ఏ మాట మీద ఉన్నానో అదే మాట మీద ఉంటా. ఈ గ్రామానికి అభివృద్ధికి నేను ముందు తీసుకుని వెళ్తా. వస్తా వస్తా కూడా కొంచెం రోడ్డు గురించి కూడా మాట్లాడుకుంటూ రావడం జరిగింది. ఆ రోడ్డు సమస్య కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ఇక్కడున్న చెరువు సమస్య ఉంది, ఆ చెరువుది కూడా చేస్తాం. అదేవిధంగా ఈ పంచాయతీలో మీరు ఎందరు కట్టుకోవాలంటే అందరికి గోకులం షెడ్లకి నేను దగ్గరుండి శాంక్షన్ చేస్తాను కూడా తెలియజేసుకుంటున్నా. మనము ఎక్కడ కానీ అవినీతి లేకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునే దానికి ఉన్నటువంటి ఇక్కడ గ్రామ పెద్దలందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పదవి నరసింహన్న కానీ సుబ్రహ్మణ్యం గారికి 100% వస్తుంది. కానీ నరసింహన్న నాకు మొదట తీసేయాలి. పోయినసారి 2014 నుంచి 19లో నేనే ఆయన తీయించిన. ఏమి ఇప్పుడు కాబట్టి నాకు మొదట తీయించేస్తే నేను మళ్ళీ ఆయన తీయిస్తా. కాబట్టి ఏమి ఇద్దరికి వస్తుంది 100%. అదేవిధంగా ఈ గుడికి సంబంధించి నేను యాక్చువల్లీ మీరు అనౌన్స్ చేయకముందే నేను చూసుకుంటా మా అనుకున్నా. ఈ గుడిని టీడీకి పెట్టి మనం రాతితో బాగా గ్రాండ్గా చేద్దాం. కొంచెం ఏదైనా స్థలం ఉంటే కూడా ఇరు పక్కన ఉన్న వాళ్ళతో ఇరుపక్క గ్రామస్తులతో మాట్లాడి డెవలప్మెంట్ చేద్దాం. అన్ని పార్టీని, అన్ని వర్గాల్ని అందరిని కలుపుకొని గ్రామాభివృద్ధికి నేను మనందరూ ముందుకు వెళ్దాం. ఎలక్షన్ అప్పుడు పార్టీ పెట్టుకుని ఎలక్షన్ తర్వాత మన అన్నదమ్ముల్లాగా ఉందాం. కొందరు రెచ్చగొట్టేది రెచ్చగొడతా ఉంటారు, మనం పట్టించుకోవాల్సిన వల్ల మనం డెవలప్మెంట్ చేద్దాం. ముఖ్యంగా యూత్, ఇక్కడుండే యూత్ మొన్న నాకు కష్టపడింది కానీ నేను మర్చిపోను. యూత్కి అందరికి అన్ని రకాల, కొందరు ఉద్యోగాలు వస్తాయి, కొందరికి లోన్స్ ద్వారా ఉపాధి కల్పిద్దాం, అన్ని రకాలు చేస్తాం. ఒక ప్రణాళిక అవుతా ఉంది. ఇంకొక నెల 2 నెలలు ఒక లెవెల్ వస్తుంది. రేపు కూడా కలెక్టర్ గారు వస్తున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర ఎక్కడ ల్యాండ్స్ ఉందో చూసి కొన్ని ఇండస్ట్రీస్కి అది కూడా సెట్ అయిందంటే మన CHANDRAGIRI నియోజకవర్గం అది కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి అందరికీ నేను అన్నదమ్ముల్లాగా ఉంటా. ఇదే విధంగా జీవితకాలం మీ వెనకాల ఉంటే మీరు నా వెనకాల నడవండి. చిన్న చిన్న ఎక్కడైనా పొరపాట్లు జరిగితే దాన్ని పట్టించుకోవద్దు. అదైనా నా దృష్టికి కానీ సుబ్రహ్మణ్య దృష్టికి కానీ ఎవరైనా తెస్తే నేను దాన్ని పరిష్కరిస్తాను కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరూ.